కావ్య కృష్ణారెడ్డి గారు.
చేసినప్పటికి కూడా 3594.
ధన్యవాదాలు అధ్యక్ష. కావలి నియోజకవర్గంలో మద్దూరుపాడు గ్రామం వద్ద ఏపీ టిడ్కో హౌసెస్లో 2012 హౌసెస్ నిర్మించడం జరిగింది. అయితే ఓన్లీ 324 హౌసెస్లో మాత్రమే ప్రజలు ఈరోజు నివసించడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయితే 1309 అయినాయి. కానీ కారణం ఈ ఏపీ టిడ్కో హౌసెస్కి తూర్పు వైపున ఇరిగేషన్ ట్యాంక్ ఉంది. దాని FTL లెవెల్లోనే బేస్ మట్టాలు ఏర్పరిచినందువల్ల ఈరోజు ట్యాంకు నిండా నీళ్లుంటే సగం ఏరియాలో ఈరోజు వాటర్ స్ప్రెడ్ అయ్యి ప్రజలు నివసించడానికి చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవడం జరుగుతుంది అధ్యక్ష. రెండోది, పర్వాడు వైపు నుంచి కాంటూర్ ఏరియాలో దాదాపు 300 ఎకరాల్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా స్ట్రోమ్ వాటర్ ఏపీ టిడ్కో హౌసెస్ లేక వస్తున్నందువల్ల ఈ రోజు నీళ్లంతా నీలమయమైపోయి ప్రజలు నివసించడానికి బేస్మట్టాల్లో గుండా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టాయిలెట్స్ కూడా నీళ్లు వెళ్ళిపోయి మొన్నటి రోజున ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవ మంత్రివర్యులు, మా జిల్లా వాసి ఆయన ప్రత్యేకంగా కోరుకుంటున్నా, ఇమ్మీడియట్లీ స్ట్రోమ్ వాటర్ డ్రైన్ ఏర్పాటు చేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మించమని ఈ సందర్భంగా వారిని కోరుకుంటున్నా అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, ఏపీ టిడ్కో హౌసెస్ కోసం 113 ఎకరాలను ప్రభుత్వం తీసుకుంది.
ఇంకోటి వద్దులేండి.
బేస్ మట్టాలన్నీ పూర్తి చేసిన తర్వాత నాటి ప్రభుత్వం ఆ బేస్ మట్టాలన్నింటినీ తొలగించి నుడా కింద లేవుట్టేసి ప్లాట్లు పెట్టి అమ్మేశారు అధ్యక్ష. ఈ రోజున డబ్బులు కట్టిన కస్టమర్లేమో సఫర్ అవుతున్నారు. నుడా కింద లేవుట్టేసి ఆ నుడాని తన గుత్తేదారులకి ఇచ్చి కాంట్రాక్ట్ ఇచ్చి 39 కోట్లకి లేఅవుట్ల కింద అమ్మేయటం కూడా జరిగింది. ఇప్పుడు ఆ కట్టినటువంటి వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ మళ్ళా ఎలా ఇవ్వాలి? ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మళ్ళా ఏపీ టిడ్కో హౌసెస్ కట్టడమా? ఈరోజు ప్రజల్లో ఒక నిస్పృహ ఉంది. దయించి దాని మీద గౌరవ మంత్రివర్యుల్ని నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.